Audio Jungle. Audio Jungle.
Amaravati ప్రాంతంలో, గుంటూరు జిల్లా తాడేపల్లి ప్రాంతంలో, కొత్తూరు ప్రాంతంలో పవిత్ర కృష్ణానది ఒడ్డున మన పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థులు స్వచ్ఛ భారత్కు సంబంధించి గ్రామ పెద్దలతో కార్యక్రమం చేపట్టడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదే ప్రాంతంలో పిండ ప్రదానం చేయడానికి కూడా చక్కగా గతంలో పెద్దలందరూ కూడా ఒక శిబిరం కూడా ఏర్పాటు.
ఈరోజు ఇక్కడ స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద తాడేపల్లి నగరంలో ఈ కొత్తూరు దగ్గర కాలువ పక్కన మనకు శివాలయం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమం కింద మన కేబిఎన్ కాలేజీ విద్యార్థులు అందరూ కూడా ఇదంతా క్లీన్గా చేసి, నీట్గా చేసి, కల్లం విజయలక్ష్మి గారి చే నిర్మించబడినటువంటి ఈ షెడ్డు మొత్తం చేస్తున్నారు. ఇక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు అంటే ధూమపానం చేయడం కానీ ఇక్కడే తాగి అందరికీ అసౌకర్యం కల్పిస్తున్నారు. దానికోసం ఈ ప్రోగ్రాం చేపట్టాము.
బాటిల్స్ పగలగొడుతున్నారు.
ఇక్కడే తాగి బాగా ఇతరులకి ఇబ్బందికరంగా చేస్తున్నారు. ఇక్కడ శ్రాద్ధ కార్యక్రమాలు కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ప్రోగ్రాము ఈ స్టూడెంట్స్ అందరూ కూడా నీట్గా చేసి కార్యక్రమం విజయవంతం చేశారు. ఇక్కడ మేము ఇంతకుముందు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎంఆర్ఓకి, కమిషనర్ గారికి కూడా ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాల గురించి కూడా తెలియజేశాం. మరొకసారి వీళ్ళందరికీ కూడా మరలా దయచేసి ఇక్కడ నీట్గా క్లీన్గా ఉండేట్టుగా చేయవలసిందిగా మున్సిపల్ అధికారులు కోరడం అయింది. Thank you.
Srinivas Naidu, environment protection development council రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీ ఆధ్వర్యంలో NSS programme officer Srikanth Reddy గారి నాయకత్వంలో ఇక్కడ ఆ ఎన్ఎస్ఎస్ సంబంధించిన విద్యార్థిని విద్యార్థులతోటి తాడేపల్లి కొత్తూరుకు చెందిన ఫ్లైఓవర్ పక్కన పిండ ప్రదానం చేసేటటువంటి కార్యాలయంలో ఆఫీసులో ఇక్కడ మద్యపానం, ధూమపానం జరుగుతుంది. అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్థానిక రెవెన్యూ పోలీస్ అధికారులకి స్థానిక పెద్దలు చెప్పినప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల NSS programme officer Srikanth Reddy గారి ఆధ్వర్యంలో దీన్ని క్లీన్ అండ్ గ్రీన్ పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా ఈ ప్రాంగణాన్ని పరిశుభ్రం చేయడమే కాకుండా ఇక్కడ మొక్కలు కూడా నాటాలి అనే సదుద్దేశంతో పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రజల ప్రాణాలని పెంపొందించాలి, ప్రజలకి అన్ని విధాల ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాలి. ఇక్కడ కలుషితమైన వాతావరణం జరుగుతుంది, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో వాళ్ళు నిరంతరం చేసే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఇక్కడ చేయటం మేమంతా అభినందిస్తున్నాం. దీన్ని మరింత ఈ ఈ ఈ తాడేపల్లి, మంగళగిరి ఈ కార్పొరేషన్ పరిధిలో కూడా అన్ని ప్రాంతాల్లో మురికివాడలో కూడా ఈ కార్యక్రమం చేయాలని దానికి మా వంతు సహకారం కూడా అందిస్తాం. వీళ్ళు చేసే ఈ కార్యక్రమాన్ని మంత్రుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పటికే రాత్రి చీఫ్ సెక్రటరీ విజయానంద గారిని కలిసాం. పర్యావరణాన్ని రక్షించవలసిన అవసరం ఉంది, సింగిల్ ప్లాస్టిక్ యూజు కార్యక్రమం చేయాలి, అదేవిధంగా ఈ మొక్కలు నాటాలి, ఈ విద్యార్థిని విద్యార్థులకి అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పాం. అదేవిధంగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఇప్పుడు కూడా పచ్చదనం పరిశుభ్రత ఆయన ప్రధానంగా కార్యక్రమం తీసుకుంటారు. అందులో భాగంగా క్లీన్ అండ్ గ్రీన్ ముఖ్యంగా ఈ రాష్ట్రానికి మంత్రిగా ఉన్న గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రాన్ని పర్యావరణంలో ప్రాముఖ్యత ఇవ్వాలని ఇప్పటికే హైదరాబాద్, విజయవాడలో నోవాటెల్లో వర్క్షాప్ కూడా 2 డేస్ నిర్వహించి ఈ రాష్ట్రాన్ని పర్యావరణం వైపు తీసుకెళ్లాలని చేశారు. అందులో భాగంగా ఆయన దృష్టికి కూడా ఈరోజే ఓఎస్టీ వెంకటకృష్ణ, పవన్ కళ్యాణ్ గారు ఓఎస్టీ వెంకటకృష్ణ గారి దృష్టి కూడా ఇక్కడ చేసే కార్యక్రమాలు తీసుకెళ్తాం. రేపు మా ఎన్విరాన్మెంట్ యాక్టివిస్ట్ మ్యాగజైన్ ద్వారా అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికి కూడా తెలియజేస్తాం. ఈ కార్యక్రమం చేసినటువంటి పొట్టి శ్రీరాములు కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ సహకరించినటువంటి తాడేపల్లి పెద్దలకు కూడా నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.
పేరు సుధా కౌముది. నేను పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, సిఎస్సి డిపార్ట్మెంట్. ఇవాళ మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ శ్రీకాంత్ సార్ ఆధ్వర్యంలో మేము తాడేపల్లి నగరంలో ఉన్న ఒక ఏరియాకి వచ్చాము. ఈ ఏరియాలో పిండ ప్రదానాలు ఇంకా శివాలయం ఉంది. దీన్ని వాళ్ళు పెట్టిన పర్పస్కే కాకుండా వేరే పర్పసెస్కి, అంటే తాగడం అలాంటివి చేసి మొత్తం పాడు చేస్తున్నారని మా కాలేజ్ తరపున ఇక్కడ క్లీన్ చేయడానికి మా సార్ ఇక్కడికి తీసుకొచ్చారు. ఇలా స్వచ్ఛ భారత్లో భాగంగా ఇక్కడంతా క్లీన్ చేయడం, మా ఫ్రెండ్స్తో రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇలానే యూత్ అంతా స్వచ్ఛ భారత్ని కొంచెం ప్రోత్సహించాలని, క్లీన్లీనెస్ అనేది అందరిలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. Thank you.